Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మన మధ్యన తుమ్మల నాగేశ్వరరావు గారు వైరా రిజర్వాయర్కి ఏ విధంగా గోదావరి జలాలు తరలించాలి అనేటువంటి దాని మీద, ముఖ్యంగా సీతారామ ప్రాజెక్టు నిర్మాణం, దాన్ని ఎలాగైనా పూర్తి చేసి అక్కడ ఉన్నటువంటి దాన్ని ఎలా స్థిరీకరణ చేయాలి అనే దాని మీద ఒక ఆర్టికల్ చూసాం. ఏ విధంగా కష్టపడుతున్నారు, అలాగే కరకట్టకు సంబంధించి గతంలో ఏం చేశారు అనేది. అలాగే ఒక నీటిపారుదల శాఖ మంత్రిగా, భారీ మధ్యతరహా నీటిపారుదల శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన ఖమ్మం జిల్లాకి ఆయన చేసినటువంటి సేవ, ఆంధ్ర రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ఆయన చేసినటువంటి సేవ అసలు ఎవ్వరు కూడా మర్చిపోలేరు. కులమతాలకు అతీతంగా ఖమ్మం జిల్లాలో తుమ్మల నాగేశ్వరరావు అన్న పేరు ఒకటి చెప్తే మా నాగేశ్వరరావు అన్న ఏం చెప్పినా కూడా చేసి తీరుతాడు, ఖచ్చితంగా మనుషులకి కమిట్మెంట్ ఇస్తాడు అన్నటువంటిది. నేను ఆ ఏజెన్సీలో నేను చదువుకునేటువంటి రోజుల్లో అక్కడే ఉన్నటువంటి చర్ల మండలం కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దానికి కావచ్చు, ప్రధాన నీటి వనరు వ్యవసాయానికి తాలిపేరు ప్రాజెక్ట్. ఆ తాలిపేరు ప్రాజెక్ట్ గోదావరికి ఓపెన్ అయినటువంటి తాలిపేరు మీద ఉన్నటువంటి ప్రాజెక్టు. అలాగే దాని మీద మాకు సరైనటువంటి ఒక వంతెన ఆ వాగుకి యువతల ఆ డ్యామ్, తాలిపేరు డ్యామ్ ఏదైతే ఉందో ఆ వాగు గోదావరిలో కలిసే మధ్యలో ఉన్నటువంటి తేగడ గ్రామం దగ్గర ఒక వంతెన చప్టా ఉండేది, ఎప్పుడో పురాతనది, దాని మీద బ్రిడ్జి కూడా లేదు. అప్పట్లో ఒక పడవ ప్రమాదం కూడా జరిగింది. దాదాపు 32 మంది గల్లంతైపోయారు దాంట్లో. మా స్నేహితుడిని కూడా అప్పట్లో కోల్పోవడం జరిగింది. అది ఒకటైతే హుటాహుటిని స్పందించి ఇమీడియట్గా బ్రిడ్జి శాంక్షన్ చేయించారు. తర్వాత ప్రభుత్వాలు మారాయి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా మొత్తానికి పూర్తయింది. బట్ తర్వాత ఆయన మళ్ళీ అధికారంలోకి రావడం, వచ్చిన తర్వాత మంత్రిగా పనిచేసినటువంటి క్రమంలో ఖమ్మం జిల్లా మీద తనదైనటువంటి ఒక ముద్ర మళ్ళీ వేయగలిగారు. ఉమ్మడి రాష్ట్రంలోనే కాదు, విభజిత తెలంగాణలో కూడా. అందులోనూ ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఆయనకి కరతలామలకం, కొట్టిన పిండి. ఏ ప్రాజెక్టు ఎంత కెపాసిటీ ఉంది, దాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఎంత స్టోర్ అవుతుంది, ఎప్పుడు డెడ్ స్టోరేజ్కి వెళ్తుంది, అప్పుడు తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి, ఇవన్నీ కూడా ఆయనకి కొట్టిన పిండి. అన్ఫార్చునేట్లీ ఆయన పైన ఉన్నటువంటి బాస్లు కొంతమంది గతంలో వినలేదు, వినిపించుకోలేదు, ఆయన పక్కన పెట్టేశారు. దాంతో ఏం జరిగిందనేది అందరికీ తెలిసిందే. సో మళ్ళీ ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరి నెగ్గి మంత్రి అయిన తర్వాత ప్రతి ప్రాజెక్ట్ని, ఖమ్మం జిల్లానే కాదు ప్రతి ప్రాజెక్ట్ని కూడా నిశితంగా పరిశీలిస్తూ అందులో ప్రథమ ప్రాధాన్యత ఎంతైనా ఆయన సొంత జిల్లా కాబట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సంబంధించిన రిజర్వాయర్లు ఏమేమి ఉన్నాయి, వైరా కావచ్చు, అలాగే ఈ తాలిపేరు రిజర్వాయర్ కావచ్చు, ఇలా కిన్నెరసాని, వీటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో నివేదికలు తెప్పించుకుని ఏ విధంగా నీటిని ఒడిసి పట్టాలి. అలాగే సీతారామ ప్రాజెక్టుకి సంబంధించి ఆయన ఫేస్బుక్లో నిన్న తాలిపేరుకి గోదావరి వరద ఉధృతి వస్తుంది, మొత్తం గేట్లన్నీ 15 క్రస్ట్ గేట్లన్నీ కూడా ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు దిగువకి. దాన్ని చూసి ఆయన డ్రీమ్ ఏంటనేది, తాలిపేరు తీర్చింది సాగునీటి జలధార, రైతు కలల పంటలకే ఇది తొలి ఆహ్లాదధార. కిన్నెరసాని స్థిరీకరణ, పాలేరు ఆధునీకరణ, పంట పొలాల పల్లకికి ఇది శాశ్వత మార్గదర్శనం. సీతారామ జలసిరులు భవిష్యత్తు పల్లెల పునాది, నీటి చుక్కను ఒడిసిపట్టి పంటలకే పరిపూర్ణ నిధి. ప్రతి పొలానికి నీరు, ప్రతి రైతుకి ఆశ, ఇది తుమ్మల లక్ష్యం. అభివృద్ధికి నూతన దిశ. నిరంతరం సాగునీటి ప్రవాహం మన జీవన గమ్యం మారే మార్గం. విత్తనంలో ఆశ, నీటిలో శక్తి. ఈ కలసాకారం అయితే మన భవిష్యత్తే ప్రకాశవంతం. నా తుది శ్వాస వరకు కూడా ఖమ్మం జిల్లాకి నేను సేవ చేస్తాను, ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా నేను ఖచ్చితంగా పూర్తి చేస్తాను అని చెప్పి ఆయన చెప్పారు. సో తాలిపేరు ప్రాజెక్టు గురించి మనం ఒకసారి చర్చిస్తే 1985లో దీని నిర్మాణం జరిగింది. ఈ ప్రాజెక్టు ప్రదేశం ఉన్నది పెదమిడిసిలేరు, చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ప్రస్తుతానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భాగమైనటువంటిది. ఏజెన్సీ ప్రాంతం, నక్సలైట్ల ప్రభావిత ప్రాంతం, ఒరిస్సా, ఛత్తీస్గఢ్తో బార్డర్ పంచుకునేటువంటి ప్రాంతం మాకు అది. ఎప్పుడు చూసినా మాకు అక్కడ కనిపించేదంతా ఒకటే. వేసవిలో ఈ గొత్తికోయలు కావచ్చు, లేదంటే గిరిజనులు కావచ్చు, ఈ కోతలకి, పంట కోతలకి వాటికి బయటికి రావడం, పనులు చేసుకోవడం, మళ్ళీ అడవిలోకి వెళ్ళిపోవడం వాళ్ళ గ్రామాలకి, ఇలాగే ఉండేది. అలాగే వచ్చేటప్పుడు లోపల నుంచి వాళ్ళు ఈ తేనె తీసుకురావడం, లేదంటే అటవీ ఉత్పత్తులు బేసిక్గా వాటి మీద ఆధారపడి, అలాగే పోడు వ్యవసాయం కూడా వాళ్ళు చేసుకునేవాళ్ళు. వీళ్ళతోటి ఎక్కువ సందడి ఉండేది. అలాగే ఇక ఉన్న గ్రామాలు ప్రజలు ఎక్కువగా మాకు కనిపించేది పోలీసు బూట్ల కవాతులు, రాత్రిపూట అన్నల పాటలు, మాటలు. అక్కడ ఉన్నటువంటి టెలిఫోన్ ఎక్స్చేంజ్ని పేల్చేశారు, చాలామందిని హత్యలు చేశారు. ఇవన్నీ కూడా నేను అక్కడ ఉన్నటువంటి రోజుల్లో, అక్కడ చదువుకున్నటువంటి రోజుల్లో జరిగినటువంటివి. సో తుమ్మల నాగేశ్వరరావు గారు రావడం, అక్కడ విద్యకి, వైద్యానికి, ఇరిగేషన్కి ఆయన చూపించినటువంటి శ్రమ, పట్టుదల, దాంతో ఎన్నో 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 విద్యాసంస్థలు, ప్రైవేట్ రంగంలో కూడా ఎన్నో విద్యాసంస్థలు వచ్చాయి. వచ్చి ప్రతి ఒక్కటి కూడా, ముఖ్యంగా భద్రాచలం కరకట్ట, దాని గురించి పెద్దగా ఇంకెవరికి చెప్పక్కర్లేదు. కరకట్టకి తుమ్మల గారి పేరు పెట్టేసి, ఎందుకంటే నిద్రాహారాలు మాని ఆయనే దగ్గరుండి. ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఇప్పుడు గుర్తు చేసుకుంటే పట్టిసీమ నిర్మాణానికి ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఏ విధంగా అయితే రేయింబవళ్ళు అక్కడ ఉండి పనిచేశారో, దానికి మించి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ రోజుల్లోనే పనిచేసి మొత్తం భద్రాచలం పట్టణానికి వరద నీరు అనేది లోపలికి రాకుండా కరకట్ట నిర్మాణం దాదాపుగా ఎంత దూరం చేయించారనేది అందరికీ తెలిసిందే. ఆ తర్వాత వచ్చినటువంటి పాలకులు ఏ విధంగా దాన్ని నిర్వీర్యం చేశారు, మెయింటెనెన్స్ వదిలేసి. అలాగే 2019-24 మధ్యకాలంలో ఆ 7 మండలాలు, 14-24 మధ్యకాలంలో ఆ 7 మండలాలు విలీనం తర్వాత 2 రాష్ట్రాలకే దాఖలు పడ్డం, రెవెన్యూ గ్రామాలని ఇదని, ఆ తర్వాత వీళ్ళు పెట్టుకున్నటువంటి గొడవ, ఇవన్నీ కూడా అన్ని సమస్య పోయి ఈరోజు భద్రాచలం పట్టణానికి వరద అనేది రాకుండా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం. అలాగే మొత్తం అన్ని జలాశయాలు, కిన్నెరసాని, పాలేరు, తర్వాత వైరా, ఈ రిజర్వాయర్లన్నింటినీ కూడా ఏ విధంగా చేయాలని. అలాగే ఈ తాలిపేరుకి ఒక మైనస్ ఉండిపోయిందండి. ఏజెన్సీ ఏరియా అవ్వడం వల్ల ఎక్కువగా ఈ కూమింగ్ ఇవన్నీ జరుగుతూ ఉండడం, నక్సలైట్ సానుభూతి పరులు ఎక్కువగా ఉన్నారు అనే దాని మీద పోలీసులు, గ్రే హౌండ్స్, ప్రత్యేక దళాలు, యాంటీ నక్సల్స్ ఫోర్స్ వాళ్ళు ఇలాగా ఎక్కువ అక్కడ తిరుగుతూ క్యాంపింగ్ ఉండడంతో టూరిజం అనేటువంటిది తాలిపేరు ప్రాజెక్ట్కి టూరిజం అనేటువంటిది తగ్గిపోయింది. కిన్నెరసానికి కూడా ఆల్మోస్ట్, కిన్నెరసాని చాలా బాగుంటుంది చూడడానికి, ఆ రిజర్వాయర్ అదంతా కూడా వెళ్ళి చూడాల్సినటువంటిదే. నా స్కూలింగ్ సమయంలోనే సైన్స్ ఫేర్, సైన్స్ ఎగ్జిబిషన్ మూమెంట్లో మమ్మల్ని అక్కడికి ఎక్స్కర్షన్ తీసుకెళ్ళినప్పుడు అక్కడ చూసాం. అలాగే అలాయ్ లిమిటెడ్ ఒకటి, కేటీపీఎస్ కానీ లేదంటే పాల్వంచ కానీ ఇలాగా అన్నీ. అలాగే తాలిపేరు అనేది మాకు ఎప్పుడు పక్కనే రెగ్యులర్గా ఉండేది. సో ఇప్పుడు దానికి సంబంధించి ఆ జలాలు అలా వస్తున్నాయి, వీటన్నిటిని ఒడిసి పట్టాలి. మేబీ తప్పుగా అనుకున్న వాళ్ళు తప్పుగా అనుకోవచ్చు. ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే మాట అన్నారు బనకచర్లకు సంబంధించి. వరద జలాలు ఏవైతే ఉన్నాయో సముద్రంలోకి వదిలేస్తున్నాం. ఇప్పుడు 15 గేట్లు ఎత్తారు. ఆ 15 గేట్లకి వచ్చేటువంటి ఆ వరద నీరుని స్టోర్ చేయడానికి కెపాసిటీ ఉందా తెలంగాణలో? అవన్నీ మళ్ళీ గోదావరిలోంచి ఆ దిగువకి రావడమేగా. అలా ధవళేశ్వరం దగ్గరకు వచ్చి ధవళేశ్వరం తర్వాత వెళ్ళి గోదావరిలో సముద్రంలో కలవడమేగా. సో ఈ మధ్యలో మనం ఎక్కడెక్కడ ప్రాజెక్టులు కట్టుకోవచ్చు, ఈ వరద నీరు మొత్తాన్ని కూడా ఒడిసి పట్టుకుంటే భవిష్యత్ తరాలకి నీటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయి. అందుకే కదా వైరా రిజర్వాయర్ ఆయన డెవలప్ చేసిందే క్లియర్ కట్గా చెప్పాలి, అందులో ఏమి ఇబ్బంది లేదు. ఈ మొత్తం అన్నీ కూడా కిన్నెరసాని, పాలేరు వీటన్నిటిని డెవలప్ చేసుకుంటూ వెళ్ళారు, ఒక్కొక్క దాన్ని కూడా పర్యవేక్షించుకుంటూ. సో ఫలితాలు కనిపిస్తున్నాయి. పనితనం ఉన్నటువంటి నేతలు వీళ్ళందరూ కూడా పనితనం ఉన్నటువంటి నేతలు కాబట్టే ఫలితాలు కనిపిస్తున్నాయి. పనిచేసాము అని చెప్పుకునేటువంటి వాళ్ళు ఏ విధంగా కుంగే అనేది నేను కొత్తగా చెప్పక్కర్లేదు, దాన్ని పెద్ద మాట్లాడాల్సిన అవసరం ఇంకేం లేదు. సో తుమ్మల మళ్ళీ తన జలయజ్ఞాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఖమ్మం ప్రజలకే కాదు, తద్వారా రాష్ట్రం మొత్తానికి కూడా నీళ్ళు అందించాలనేటువంటి ఆయన ప్రయత్నం మాత్రం నిజంగానే అభినందనీయం. ప్రజల ఆశీస్సులు ఆయనకి ఎప్పటికీ ఉండాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.